Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగంలో మనము గమనించగలిగినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని యొక్క వాక్యం మన పాదాలకు దీపం, మన త్రోవకు వెలుగై ఉన్నది. మనకు దారి చూపించేది దేవుని యొక్క వాక్యం. మనకి మార్గాన్ని చూపించేది దేవుని యొక్క వాక్యం. నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. ఈ లోకం అనే ఈ చీకట్లో నడుస్తున్న మనకు దేవుని యొక్క వాక్యం ఏం చూపిస్తుందో తెలుసా? వెలుగు. వెలుగై ఉండి దారి చూపిస్తూ ఉంటుంది. అలాగే దేవుని యొక్క వాక్యం మన జీవితాల్ని వెలిగిస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం మన వెలిగిస్తుంది. అలాగే వాక్య భాగంలో గనక మనం గమనించగలిగినట్లయితే, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించెను. దేవుని నామానికి స్తోత్రం. నెమ్మదినిచ్చేది దేవుని యొక్క వాక్యం. ఈ లోకంలో ఏ యొక్క విషయాలు కూడా మనకి నెమ్మదిని ఇవ్వలేవు, కానీ దేవుని యొక్క వాక్యం మాత్రం మనకి నెమ్మది, సమాధానం ఇస్తూ ఉంటుంది. నోవహు పుట్టే టయానికి ఆ కాలంలో ఆ ప్రజలకి నెమ్మది లేదు వాళ్ళ కుటుంబంలో. అయితే ఇతడు మన చేతుల పని విషయంలో, మన కష్టముల విషయంలో ఇతడు మనకు నెమ్మది కలుగజేయననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టాడు వాళ్ళ తండ్రి. అయితే దాని పేరుకి అర్థం నెమ్మది అని అర్థం. నీ యొక్క వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగున్నది. నీ వాక్యమే నన్ను బ్రతికించును, బాధలో నాకు ఇదే నెమ్మది కలిగించును. దేవుని యొక్క వాక్యం వినే వాళ్ళకి, యేసయ్య మాటలు వినే వాళ్ళకి ఎంతో నెమ్మది, స్తోత్ర, ఎంతో సమాధానం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో సమాధానం, ఎంతో నెమ్మది. ఆయన వాక్యంలో ఎంతో నెమ్మది. దేవుని యొక్క వాక్యం మన బ్రతికిస్తుంది. చచ్చిపోతున్న ఈ లోకములో అనేక విషయాలు, లోక సంబంధ విషయాలు ఈ లోకములో మనల్ని చంపేస్తూ ఉంటాయి, మన ఆత్మను చంపటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యమైన జీవపు వాక్యం, ఏ వాక్యం ఇది? జీవపు వాక్యం. ఈ జీవపు వాక్యం ఏం చేస్తుందో తెలుసా? ఈ జీవపు వాక్యం ఏం చేస్తుందో తెలుసా? మనల్ని అద్భుతంగా బ్రతికిస్తుంది. స్తోత్ర, స్తోత్రం. మన ఆత్మను బ్రతికిస్తుంది, మనల్ని బ్రతికిస్తుంది. మనుషుడు బ్రతికేది రొట్టె వలన మాత్రము కాదు, కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాము. స్తోత్ర, స్తోత్ర.
ప్రియమైన వార్లారా, సాతాను అపవాది అన్నాడు, ఇదిగో నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొనంటే, మనుషుడు బతికేది రొట్టె వలన మాత్రం కాదు కానీ, రొట్టె ద్వారా బ్రతుకుతాము కానీ అదే కాదు కానీ, మనుషుడు బ్రతికేది దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాము. స్తోత్రం, స్తోత్రం. దేవునికి మహిమ కలుగునుగాక. గమనించండి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఇంకా మనం గమనించగలిగినట్లయితే దేవుని ఆయన తన వాక్కుని పంపి వారిని బాగు చేసెను. ఆమేన్, ఆమేన్. ఎక్కడికి ఏం పంపించాడు? ఎక్కడికి పంపించాడు? మన దగ్గరికి. ఆయన వాక్కును, ఆయన తన వాక్కును పంపి ఆయన వారిని బాగు చేసెను. వారు పడిన గుంటలో నుండి వారిని పైకి లేవనెత్తెను. స్తోత్ర, స్తోత్ర. దేవుని యొక్క వాక్కును తన సేవకుల ద్వారా ఆయన మన కోసం పంపిస్తా ఉన్నాడు. పంపించి ఏం చేస్తున్నాడు? మనల్ని బాగు చేస్తా ఉన్నాడు. మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తాను. దేవుని యొక్క వాక్యం మరి మనల్ని బాగు చేసేది. ఆయన యొక్క వాక్యం మనల్ని స్వస్థపరుస్తుంది. స్తోత్ర, స్తోత్రం కలుగునుగాక. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన. మనుషుడు ఈనాడు దేవుని బిడ్డలు అనేక రీతులుగా పడిపోతా ఉన్నారు, చెడిపోతా ఉన్నారు, పాడైపోతా ఉన్నారు. పడిపోయిన బిడ్డలను దేవుడు అదే రీతిగా ఉంచట్లేదు. ఏం చేస్తున్నాడు ఆయన? ఆయన లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా. అనేక రకాలైన గుంటలు, వ్యాధి అనే గుంటలు, పాపమనే గుంటలు, శాపమనే గుంటలు మనుషులు తన బిడ్డలు పడిపోయినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన లేవనెత్తుతూ ఉన్నాడు. దేవునామానికి స్తోత్ర, దేవునామానికి స్తోత్ర. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే దేవుని యొక్క వాక్యం ఖడ్గం వంటిది. ఏం చేస్తుంది? దేవుని యొక్క వాక్యం ఖడ్గం వంటిది. దేవుని యొక్క వాక్యం పాపాన్ని ఖండిస్తుంది, చెడు నుంచి మనల్ని వేరు చేస్తుంది. ప్రియమైన వార్లారా, దేవుని వాక్యము, ఆయన వాక్యము సజీవమై బలమగలదై వాడి అయిన రెండంచులు కలిగిన ఎటువంటి ఖడ్గము కంటే కూడా పదునుగా ఉండి ప్రాణ ఆత్మలను, కీళ్లను, మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధిస్తూ ఉంది. ఎక్కడెక్కడ లోపల తలంపుల్లో, ఆలోచనలు, ఎముకల్లో, ఊహల్లో, ఉద్దేశాల్లో ఎక్కడ దాగిన పాపాన్నైనా లోపలికి వెళ్ళి దాన్ని ఖండించి చెడు నుంచి మనల్ని వేరు చేసి మనల్ని పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది దేవుని యొక్క వాక్యం. హల్లెలూయా. ఆయన వాక్యం ఖడ్గ వంటిది, ఆయన వాక్యం రొట్టె వంటిది, బలమైంది. ఆయన వాక్యం జీవ జలం వంటిది, దాహము తీరుస్తుంది, దప్పిక తీరుస్తుంది. హల్లెలూయా. ఆయన వాక్యం రూపాంతరపరుస్తుంది. ఆయన వాక్యం దేవుని పోలికలోనికి, దేవుని స్వరూపంలోనికి, దేవుని స్వభావంలోనికి ఆయన యొక్క వాక్యం మనల్ని మారుస్తూ ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక. చెప్పాలి, గట్టిగా చెప్పాలి. స్తోత్రం కలుగునుగాక. Thank you Jesus, thank you Jesus. ఆయన యొక్క వాక్యం వెండి బంగారము కంటే కూడా కోరదగినది. యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందరు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకుంట చేతనే కదా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ యొక్క విషయాలు మీరు గమనించాలి. మరి దేవుని యొక్క వాక్యం మరి చదివితే, వింటే, దాని ప్రకారం గైకొని జీవిస్తే మరి ఇన్ని ఉపయోగాలుండి. దేవుని యొక్క వాక్యం చదివేవారు ధన్యులు, దేవుని యొక్క వాక్యం వినేవారు ధన్యులు, దేవుని యొక్క వాక్యం పాటించేవారు ఇంకా ఇంకా మరీ ధన్యులు. స్తోత్ర, స్తోత్ర. కొంతమంది ఈ చెవిలో నుంచి విని ఈ చెవిలో వదిలిపెట్టేసేస్తారు. అలా కాదు, దేవుని యొక్క వాక్యం వినాలి. ఈ ప్రవచన వాక్యాలు చదువువాడు ధన్యుడు, ఈ ప్రవచన వాక్యాలు వినువాడు ధన్యుడు, ఈ ప్రవచన వాక్కులు విని గైకొని జీవించేవాడు ఇంకా ధన్యుడు. స్తోత్ర. అయ్యా, నిన్ను మోసిన గర్భం, నువ్వు కుడిచిన స్తనములు ధన్యములైనవని యేసయ్యని గురించి ఒక తల్లంటే సరేగానమ్మా, దేవుని యొక్క వాక్యం విని దాన్ని గైకొని వారు ఇంకా ధన్యులు. స్తోత్ర, స్తోత్ర. దేవుని యొక్క వాక్యం పాటించే వాళ్ళు ధన్యులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనం చేస్తున్నాం. దేవుని యొక్క మాటలు జీవపు ఊటలు. మనుషుడు ఈనాడు డబ్బు కోసం పరిగెత్తుతున్నాడు, కానీ నిజమైన నిధి, నిజమైన జీవపు ఊట, నిజమైన ధననిధి దేవుని యొక్క వాక్యమే. యేసయ్యే మన ధననిధి. స్తోత్రం చెప్పాలి.
స్తోత్రం చెప్పాలి. యేసయ్యే మన ధననిధి ప్రభునందు ప్రియమైన వార్లారా. కాబట్టి ఈ యొక్క విషయాలు మీరు గమనించాల్సిందిగా నేను మనవి చేస్తున్నా. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చక్కగా రోజు చదవండి, ధ్యానించండి, చక్కగా పాటించండి, లోబడండి, విధేయత చూపండి. దేవుడి యొక్క వాక్యం నువ్వు ఎంతన్నా, దేవుడి వాక్యం ఎంత పాటించినా దేవుని యొక్క వాక్యానికి లోబడాలి. హల్లెలూయా. దేవునికి లోబడండి, దేవుని యొక్క వాక్యానికి లోబడండి, అపవాదిని ఎదిరించండి. అప్పుడు సాతాను అపవాది మీ యొద్ద నుండి పారిపోతాడు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం తెలియని వారిని అపవాది ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తాడు? ఆడిస్తాడు, ఆడుకుంటాడు. వాక్యం తెలిస్తే నువ్వే సాతాన్ని ఆడుకుంటావు. ఆమేన్, ఆమేన్, స్తోత్రం. కాబట్టి ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యం ఎంత శ్రేష్టమైనది, ఎంత బలమైనది, ఆయన మాటలు ఎంత బలమైనవి. ప్రియమైన వారులారా, దయచేసి గమనించండి. మన ప్రాణాన్ని, ఆత్మను, శరీరాన్ని బలపరిచేవి దేవుని యొక్క వాక్యం. కుంగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నిన్ను లేవనెత్తేది దేవుని యొక్క వాక్యం, నీకు ఓదార్పు కలిగించేది దేవుని యొక్క వాక్యం. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.